మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
తెలంగాణలోని చేవెళ్ల వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం హైదరాబాద్లోని కోటి ఉమెన్స్ కాలేజీలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో యూనివర్సిటీకి చెందినటువంటి ముగ్గురు విద్యార్థినీలు దుర్మరణం చెందారు. వీరి మృతి పట్ల విద్యార్థులు, అధ్యాపక సిబ్బంది తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కాలేజీ ప్రాంగణంలో ముగ్గురు విద్యార్థినీలకు శ్రద్ధాంజలి సభ నిర్వహించారు. ఈ సభకు వందలాది మంది విద్యార్థినీలు, అలాగే కళాశాల అధ్యాపకులు, సిబ్బంది హాజరయ్యారు. శ్రద్ధాంజలి ఘటించే సమయంలో అక్కడ వాతావరణం చాలా భావోద్వేగంగా మారింది. ఆ ముగ్గురు విద్యార్థినీల చిత్రపటాలను ఉంచి పూలమాలలు వేశారు. విద్యార్థినీలు తమ ప్రియమైన స్నేహితుల జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కన్నీటి పర్యాంతమయ్యారు. తమతో కలిసి నడిచిన, చదువుకున్న వారిని తలుచుకొని చాలామంది గుండె లవిసేలా రోధించారు. కన్నీటి వీడుకోలుతో యూనివర్సిటీ ప్రాంగణమంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఈ సందర్భంగా యూనివర్సిటీ ప్రిన్సిపల్ మాట్లాడారు. రోడ్డు ప్రమాదంలో తమ విద్యార్థినీలను కోల్పోవడం చాలా బాధాకరమని అన్నారు. ప్రమాదంలో మరణించిన సాయిప్రియ, నందిని, ముస్కాన్ ముగ్గురు విద్యార్థినుల వివరాలను కూడా ఆమె వెల్లడించారు. వీరంతా తాండూరు వాసులేనని ప్రిన్సిపల్ తెలిపారు. సాయిప్రియ, ముస్కాన్ హాస్టల్ విద్యార్థినులు కాగా నందిని డే స్కాలర్ అని వివరించారు. హాలిడే సందర్భంగా వారు ఊరికి వెళ్లారని, కానీ ఈ విధంగా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతారని అనుకోలేదంటూ కూడా చెప్తూ ప్రిన్సిపల్ భావోద్వేగానికి లోనయ్యారు. చనిపోయిన విద్యార్థినీల ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు ఆ దుఃఖాన్ని తట్టుకునే శక్తి ప్రసాదించాలని దేవుడిని కోరుకుంటున్నట్లుగా ప్రిన్సిపల్ పేర్కొన్నారు.
జిల్లాలో భయంకరమైన రోడ్డు ప్రమాదం, లారీ బస్సు ఢీకొట్టిన ఢీకొట్టి పలువురు గాయాలైన సందర్భంలో మా విశ్వవిద్యాలయానికి చెందిన ముగ్గురు విద్యార్థినులు మరణించినారని చెప్పడానికి చింతిస్తున్నాను. మొదటి అమ్మాయి B E Sai Priya, third year B S c M S D S. వాళ్ళ own sister E Nandini, first year B Com student, మా దగ్గర చదువుతున్నారు. వీళ్ళు మరణించారు. తర్వాత ముస్కాన్, B S c M P C I S third year, ఈ అమ్మాయి కూడా తాండూరు. వీళ్ళు ముగ్గురు కూడా తాండూరు వాసులు. వీళ్ళు మరణించారని చెప్పడానికి చింతిస్తున్నాను. దేవుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు శక్తి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ సాయిప్రియ అండ్ ముస్కాన్ వీళ్ళు హాస్టల్ స్టూడెంట్స్. ఈ నందిని డే స్కాలర్.